మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు భూచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు అరగ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు కొనుక్కొని దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కాని లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడి తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడైనా పర్లేదు అని చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడు తలక్కడుతుంది ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆమె మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోదా అనంతరం ద్రౌపదీ దేవుడు కూడా ఊలిపోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ ఒలిచుతూ ఉంటారు వల్లిచేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంకక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపలికి లేదు మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరు లేకపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచి సర్వాంతర్యామి ఆయన చూడనే ఉంది ఆయన ఒక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 వచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడే కానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చేయలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబును ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది కట్టేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెళ్ళు తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళని కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి రైతు రేపు ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక దీ సంత ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చేత ప్రతి ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను మరత స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇంకా దాని గురించి ఇవ్వక్కర్లేదు రాజకీయాల వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్తుకే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఉంటే మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి ఒకటి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటువంటి విశేషాలు ఇవ్వండి ఇప్పుడు మనము మీనరాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రివైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ జన్మంలోనే శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది కానీ ప్రస్తుతము అంటే ఏళ్ళ సే ఏనాడు శనిలోనే ఉన్నారు కానీ ఆయన వక్రగతి చేత వ్యయ స్థాన ఫలితాన్ని ఇవ్వబోతున్నారు ఈ ఉన్నంత ఉన్నంతకాలము కూడా ఈ నో ఈ ఒక్క అంటే వేయ స్థాన ఫలితంలో ఉండటం వల్ల అది నిజానికి ఆయన జన్మంలో ఉన్నా వేయ స్థానంలో ఉన్నా ద్వితీయ స్థానంలో ఉన్నా కూడా మీనరాశి వారికి వెళ్ళినాడు శని కానీ ఇప్పుడు ప్రస్తుతం వేయ స్థానంలో ఉన్న కారణంగా ఆయన ఇచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే డబ్బులు ఖర్చు విపరీతంగా అయిపోతుంటుంది శత్రుభయం ఉంటుంది అలాగే కళత్ర నష్టం ఉంటుంది మనోవిచారం ఉంటుంది కొంతమందికి కారాగార శిక్ష అంటే ఇది రాశికేత ఫలితాలు ఇవి కొన్ని కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి అందులో పరమ పుణ్యాత్ములు ఉంటారు పరమ దుర్మార్గులు ఉంటారు కాబట్టి అందులో పరమ దుర్మార్గులైనటువంటి వారు చేసినటువంటి తప్పు రుజువైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి కారాగార శిక్ష పడే అవకాశం కూడా మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉంటుంది మనకి స్థానంలో రాహుగ్రహ సంచారం అదే శని శని గ్రహ సంచారం వలన ఈ విధమైన ఫలితాలు శని ఇకపోతే మేనరాశి వారికి చతుర్థంలో గురువు సంచారం శుక్రగ్రహం యొక్క సంచారం చతుర్థం పంచ స్థానాల్లోనూ జరుగుతూ ఉన్నది ఇక్కడ చతుర్థ స్థానంలో గురు సంచారం ఏమాత్రమో శుభ ఫలితములను ఇవ్వజాలదు అదే సుఖస్థానము కాబట్టి మాతృస్థానము కాబట్టి విద్యాస్థానం కాబట్టి ఇక్కడ మీకు తల్లిగారి విషయంలోను విద్యా విషయంలోను భూమి విషయంలోను గృహ విషయంలోను వాహన విషయాల్లోనూ కూడా వాహనం నడిపేటప్పుడు అనమాట ఇతాది విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి ఏవో రిపేర్లు వస్తూ ఉంటాయి జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి మన స్వభావంలో కూడా మార్పు రాకూడదు కష్టాలు ఒకేసారి వచ్చినప్పుడు స్వభావం మార్చేసుకుంటూ ఉంటారు ఆ విధమైన మార్పు రాకుండా జాగ్రత్తగా చూసుకోండి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా గురు భగవాన్ సితీర్థంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇక శుక్రుడు ఇరవై రోజులు అక్కడ సంచారం చేస్తున్నారు కదండి శుక్రులు మాత్రం మీకు శుభ ఫలితాలనే ఇస్తూ ఉన్నారు ఇప్పుడు ఏ విషయాలైతే మనం చెప్పుకున్నామో అలాగే మాతృగా తల్లి విషయంలో కానీ విద్య విషయంలో కానీ భూగృహ విషయాల్లో కానీ వాహన విషయాల్లోనే కాదు అన్ని విషయాల్లోనూ మీ శోహా విషయంలోనూ కూడా ఎక్కడ దెబ్బతింటున్నామో అవన్నీ ఆయన అశుఫలితాలని శుభ ఫలితాలు అశుభ ఫలితాలు గురిస్తూ ఉంటే శుభ ఫలితాలు శుక్ర శుక్రభగవాను ఇస్తూ ఉన్నాడు అలాగే కళలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఈ శ్రీనివాస్ సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి శుక్ర భగవాను ఆ ప చతుర్థ స్థానంలో ఉన్నటువంటి ఆ ఇరవై రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నారు తదుపరి ఐదవ స్థానంలో పదకొండు రోజులు ఐదవ స్థానంలో కూడా శుక్ర శుక్రభగవాను మంచి ఫలితాలు అంటే సంతానం మీద ఇప్పుడు ఇప్పుడు వరకు మనం చతుర్థ స్థానంలో ఇచ్చే ఫలితాలు చెప్పుకున్నాము ఇప్పుడు పంచమ స్థానంలో సంతానం మీద వారి బుద్ధిబలం మీద వారి యొక్క వివేకం మీద మంచి స్నేహాల మీద దాని యొక్క శుభ ప్రభా శుభ దృష్టి పడుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా చక్కగా విద్యా విషయాల్లో రాణిస్తూ ఉంటారు శుక్రభగవాను పంచమ స్థాన శుభ సంచారం వల్ల అలాగే రవి భగవానుడు పదిహేడు రోజులు ఈయన కూడా రవి భగవానుడు కూడా రెండు రాసుల్లో సంచారం చేస్తున్నాడు ఐదు ఆరు స్థానాల్లో ఐదవ స్థానంలో ఒక పదిహేడు రోజులు ఆరవ స్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు పంచమ స్థానంలో చేసే పదిహేను రోజులు పదిహేడు రోజుల్లో అంటే సెవెంటీన్ ఒకటి ఏడు ఆ పదిహేడు రోజుల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటా పిల్లల విషయంలో సంతాన విషయంలో ఆరోగ్య విషయంలో ఇవన్నీ చేస్తూ ఉంటాడు చదువులో ముందుకెళ్ళకపోవటం అశ్రద్ధ చెడు స్నేహాలు ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి మళ్ళీ ఆరవ స్థానంలో ప్రవేశించినటువంటి పద్నాలుగు రోజులు ఆయన మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు అలా ఆరోగ్యం బాగుంటుంది అప్పులుంటే తీర్చేయగలుగుతారు అప్పు కావాలంటే పుడుతుంది ఈ పదిహేను రోజులు మీకు డబ్బులకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా సూర్యభగవాన్ కాపాడుతూ ఉంటారు ఇక్కడ ఆ అదే పంచమ స్థానంలో బుధుడు ఒక ఐదు రోజు ఇరవై ఎనిమిది రోజులు ఐదవ స్థానంలో మూడు రోజులు మాత్రం ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు బుధుడు ఇరవై ఎనిమిది రోజులు పంచమ స్థానంలో ఉండి ఆయన సంతానం మీద దుష్ట ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నారు వారు కొంచెం ఆటల మీద శ్రద్ధ విద్య మీద శ్రద్ధ దట్టకు చెడు స్నేహాలు ఇవన్నీ చూపిస్తూ ఇక మూడు రోజులు మాత్రం ఆరో స్థానంలో సంచారం చేసే ఈ ఆరు రోజులు మాత్రం మీకు అనుకూలురే మూడు రోజులు ఎక్కువ రోజులు పోయింది ఇరవై ఎనిమిది రోజులు మూడు రోజులు దేవుంది ఏదైనా చెప్పుకోక తప్పదు కాబట్టి ఒక రోజైనా చెప్పుకోవాల్సిందే కాబట్టి ఈ మూడు రోజులు మాత్రం కొంచెం ఆరోగ్య విషయంలో అట్లా ఇప్పుడు ఉన్నటువంటి ఈ అనారోగ్యాల నుంచి వాటి నుంచి పిల్లల్ని మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు భగవాళ్ళు అట్లాగే ఆరవ స్థానంలో కేతువు ఈయన మాత్రం మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తున్నారండి ఆరో స్థానంలో కేతు ఆయన ఒకే రాశి ఉండే సంచారం కాబట్టి అది కాకుండా ఆరో స్థానం కాబట్టి మీకు ఆరోగ్యం బాగుండేలా చేస్తారు అప్పులు పుట్టేటట్టుగా చేస్తారు అప్పులు ఉంటే తీర్చేయగలుగుతారు ఆ కొత్త అప్పు కోసం ప్రయత్నిస్తున్నట్టయితే అది పుడుతుంది మీరు దేనికోసం ప్రయత్నం చేశారో ఆ పనికి ఆ ధనాన్ని వినియోగించి ఆ ధనం వ్యయం కూడా మనకి సక్రమైన మార్గంలో ఉపయోగపడే విధంగా ఉంటుంది ఏ విధమైన ఫలితాలన్నీ కూడా ఉంటాయి అలాగే శత్రువులు కూడా కొంతమంది మిత్రులుగా మారుతారు ఎందుకంటే మరి మీకు కొన్ని చోట్ల మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ సప్తమ స్థాన కేతువు వల్ల కలుగుతున్నాయి అలాగే సప్తమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది సప్తమ స్థానంలో కుజుని యొక్క సంచారం మాత్రము ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి భార్యాభర్తల మధ్యన చిటపటలు అలాగే భాగస్వామ్యంతో ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే వారితోటి కూడా కొంచెం లావాదేవీలు పక్క చక్కటి వ్యవహారంగా నడవదు ఏదో అభిప్రాయ భేదాలతో బలవంతంగా కాపురం చేసినట్టుగా నడుస్తూ ఉంటుంది మళ్ళీ పరిస్థితులు చక్కబడ్డా కానీ చర్దుకుంటూనే ఉంటాయి ఇవన్నీ మామూలే ఎందుకంటే జాయింట్ అనేప్పటికీ ఇంకోటి ఆ విధమైన అనుబంధం ఉండాలి లేకపోతే కష్టం వారి నాకు పగల కొట్టుకుంటూ ఉంటారు మాట అనుకుంటారు తిట్టుకుంటారు రాత్రి ఎరుపుకి మళ్ళీ ఏకమవుతూ ఉంటారు అదే విధంగానే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కూడా అవే ఆలోచనలు అవే అభిప్రాయాలు అవే భావాలు కలిగి ఉండాలి లేకపోతే జాయింట్ వ్యాపారం సక్రమంగా నడవబండి అంచేత ఈ కుజుడు వల్ల ఈ విధమైనటువంటి ఈ ప్రభావం అంతా చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ విధమైన ఫలితాలు వ్యయస్థానంలో రాహుగ్రహ సంచారం స్థానంలో రాహుగ్రహ సంచారం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటుందండి డబ్బులు ఖర్చు అయిపోతాయి అలాగే ధనం నష్టం జరుగుతూ ఉంటుంది ధనం ఏ అవుతుంది శత్రుభయం ఉంటుంది మనోవిచారం ఉంటుంది కొంతమందికి కళతర నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది అది నష్టం అంటే వివరించలేము అనుకోండి చాలా రకాలు ఉంటాయి అది చాలా పెద్ద సబ్జెక్ట్ అవుతుంది అవన్నీ కూడా అవసరం లేదు కానీ మొత్తం మీద కళత్ర నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది కొంతమంది దుర్మార్గులకి ఈ రాశిలో పుట్టినటువంటి దుర్మార్గులు అదే రాశిలో మహానుభావులు పుడతారు అదే రాశిలో పరమ దుర్మార్గులు పుట్టారు ఆ దుర్మార్గులు కొంతమందికి కారాగారు తెచ్చుకునేటువంటి అవకాశం కూడా లేకపోలేదు మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ వీరికి శుక్ర శుక్రభగవానుడు యొక్క అనుగ్రహం ఉన్నది రవి భగవానుడు ఒక పార్ట్ ఓ ఫార్షన్ ఓ పార్షను అట్లా చూసుకోవచ్చు అలాగే బుధుడు కూడా మూడు రోజులు అది పెద్ద మనం పరిగణలో కానీ కేతుగ్రహాన్ని తీసుకుందామండి కేతుగ్రహం పూర్తి అనేదంతా కూడా మీకు అనుకూలరే కాబట్టి ఇక్కడ మీకు శుక్రుడు కేతువు ఈ బుధుడు కొద్ది రోజులు ఈ రవి కూడా మీకు ఆరో స్థానం రవి కూడా మీకు అనుకూలడే కాబట్టి మీకు ఇక్కడ కొద్ది రోజులు పా ఒక పోర్షన్ అనమాట పద్నాలుగు రోజుల పాటు కాబట్టి రెండున్నర గ్రహాలు అంటే మూడు గ్రహాలు చెప్పుకుందాం యావరేజ్గా ఉన్నట్టుగా మనం చూసుకోవచ్చు కొన్ని గ్రహాలు ప్రతికూలత అయితే ఖచ్చితంగా ఉన్నదండి అందుచేత మీరు మీ ఏ ఏ విషయాల్లో మనకి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయో చూసుకుని విన్నారు కదండి ఆ విషయాలు తమ జాగ్రత్త తీసుకుంటూ మిగతాదంతా దేవుడి దేవుడికి భారం వేసి ఆ నవగ్రహాలకు సంబంధించిన గాయత్రి కావచ్చు బీజాశ్ర మంత్రాలు కావచ్చు ప్రకాశిక మంత్రాలు అంటే వేద మంత్రాలు కావచ్చు వీటిని వీటిలో మీకు దాని గురించి కొంతమంది విష్ణు సహస్రనామని చెప్తూ ఉంటారు కొంతమంది సుందరకాండ పారాయణ అంటారు కొంతమంది ఈశ్వరాభిషేకం చెప్తారు అలా మీకు ఏదొస్తో అది చేసుకోండి ఏది చేసినప్పటికీ ఏమి లేదు అది తప్పని కాదు ఇదే ఒప్పని కూడా కాదు సర్వదేవ నమస్కారేశం ప్రతికచ్చింది ఏ దేవుడికి మీరు నమస్కారం చేసినా కూడా ఆ కేశవుడికే చెందుతాయి అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది ఆ కేశవుడు అంటే మళ్ళీ నవగ్రహాలు అంటే ఏంటనుకోండి కేశువుడే నారాయణుడే నవగ్రహాలు నవగ్రహాలే నారాయణుడు కాబట్టి ఏం చేసుకున్నప్పటికీ కూడా మీకు చక్కటి ఫలితాలన్నీ కూడా లభిస్తాయి ఈ దోషాల నుంచి బయటపడి చక్కగా జీవనం సాగించుకోవడానికి జీవితం ముందుకు వెళ్ళడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం చాలా ముఖ్యం శుభంభూయా